అందరికీ ఈ సంక్రాంతికి అయితే ప్రతి ఒక్కరూ గిరక ముగ్గులు తప్పకుండా వేస్తారు. అచ్చులు కూడా చాలా వేస్తారు. ఇప్పుడున్న కాలంలో గీతల ముగ్గులు చేతులతో వేసే కంటే బాటిల్స్తోనే వేస్తున్నారు, లేకుంటే కొనుక్కొని వేస్తున్నారు. మనం కూడా ఇంట్లోనే ఈజీగా వేస్ట్గా పడేసే వాటితో మనం ఈజీగా గిరక ముగ్గులు వేసుకోవచ్చు, అలానే అచ్చులు కూడా వేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వేస్ట్గా మనం పడేద్దాం అనుకుంటే పొరపాటే. ఇలా అందంగా మనము అచ్చులు, గీతల ముగ్గులు, గిరక ముగ్గులు వేసుకోవచ్చు. ఎంత ఈజీగా అయినా రా ఎంత రాని వారికైనా చాలా ఈజీగా వేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే నేను ఈ ఒక ఐదు ఆరు అయితే బాక్సెస్ ఖాళీ బాక్సెస్ అయితే రెడీ చేసుకున్నాను. వేస్ట్గా పడేసే కంటే ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే దీపం వెలిగించుకోవాలి. నేను ఇవన్నీ యూజ్ చేస్తాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, మనకి ఎంత యూజ్ అవుతాయి అనేది. ముందుగా అయితే ఇది ఇది లిక్విడ్ అంటే మెడిసిన్ది. ఈ బాటిల్ కూడా మనం ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చో చూడండి. ఎలర్జీకి తెచ్చే బాటిల్ ఇది. ఇప్పుడు దీన్ని నేను ఒక స్టిక్ తీసుకుంటున్నాను, కొంచెం పెద్దగా ఉండేది చూడండి. చివరికి ఎంత సూదిగా ఉన్న స్టిక్ తీసుకొని ఇదైతే దీపం దగ్గర కాల్ చేసుకుంటున్నాను. కాల్ చేసుకొని మనకి ఇక్కడ ఇది కొంచెం చిన్నగా ఉంది కదా హోలు, కొంచెం పెద్దగా పెట్టుకుంటే మనం ముగ్గు వేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఈ విధంగా
ఇల్లు శాంపిల్ ఇక్కడ వాడికి బెంజార్ అనేది మన పంట కూడా నాకు పెద్ద
పెట్టేసుకోవాలి. మూత తీసేసుకోవాలి. మూత తీసుకొని ఈ హోల్ అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ సింపుల్గా ఉండేవి చూపిస్తున్నాను, అన్నీ ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనము హోల్ పెట్టుకుందాము, హోల్ పెట్టి చూద్దాము. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే హోల్ పెట్టుకుంటున్నాను
ఏదో నాలుగు చేసిన బిల్లు పెట్టుకోండి.
ఈ విధంగా. మనకి ఎన్ని గీతలు కావాలంటే అన్ని హోల్స్ పెట్టుకోవచ్చు. ఇది చిన్న బాటిల్ కదా, నేనైతే రెండు రెండు లైన్స్ వచ్చే విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, ఎక్కువ పెట్టుకొని కూడా దీన్ని గమ్ముతో మళ్ళీ అతికించుకోవచ్చు. అలా ఎందుకని చిన్న బాటిల్ కదా, రెండే లైన్స్ అయితే పెడుతున్నాను నేను. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ బాటిల్, దీనికి కూడా నేను హోల్స్ పెట్టేసుకుంటున్నాను. దీనికి ఒక సిక్స్ హోల్స్ అయితే పెడుతున్నాను. మన ఇష్టం, మనకి ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లు పెట్టేసుకోవచ్చు ఈజీగా. కావద్దు అనుకునేవి చిన్న ఏవైనా స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్తో మూత పెట్టేసుకోవచ్చు, అంటే క్లోజ్ చేయొచ్చు. మళ్ళీ కావాలి అనుకుంటే అవి మళ్ళీ తీసి మనం ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ ఈజీగా వేసేసుకోవచ్చు. నేనైతే ఆరు లైన్స్ అయితే దగ్గర దగ్గర అయితే వేస్తున్నాను, మరి దూరం కాకుండా దగ్గర కాకుండా. సంక్రాంతికి గిరక ముగ్గులు చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ గిరక ముగ్గులు వేస్తారు. ఈ సంక్రాంతికి ప్రతి ఒక్క వాకిలి అయితే నిండుగా ఉంటుంది.
క్యారెక్టర్ అది.
ఈ సంక్రాంతి నెలంతా మనకి ముగ్గులే ఇంపార్టెంట్ కదా, అందుకని మనమే ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మనకి ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లు, మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పుతో మనమే లైన్ ఇలా హోల్స్ పెట్టేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా నేనైతే ఒక సిక్స్ హోల్స్ అయితే దీనికి పెట్టాను.
పెట్టినా
అదేవిధంగా గ్లాస్, ఈ డిస్పోజ్ గ్లాసులు ఉంటాయి కదా, వీటితో కూడా మనము గిరగ ముగ్గులు వేసుకోవచ్చు.
నాకు ఇంకా
ఇది ఒక సైడ్కి పెట్టేసుకోవాలి.
అంటే ఆ కోర్టులో డీల్ అడిగిండు.
నేనైతే సైడ్కి పెడుతున్నాను చూడండి ఈ విధంగా.
ఈయన అందరూ బాగా ఈయన ధర్మరాయ ఉన్నారు ఎప్పుడో బాగా చేస్తారు, కానీ ఏంటంటే ఈ ఐదేళ్ళు అధికారం వచ్చినాక ఎంత భయపెట్టాడు.
చాలా అంటే చాలా ఈజీ. దీనికైతే ఒక మూడు హోల్స్ అయితే పెడుతున్నాను, ఎక్కువ పెట్టట్లేదు.
ఇది కాకుండా
చూడండి ఈ విధంగా త్రీ టూ పెట్టాను, త్రీ పెట్టాను, సిక్స్ పెట్టాను కదా. ఇప్పుడు జెండు బామ్ బాటిల్ ఇది డబ్బా అయిపోయింది. అయితే దీన్ని ఏం చేయాలంటే ఈ బాటిల్ మూత ఉంటుంది కదా, ఈ బాటిల్ మూత కొంచెం ఇలా వేడి చేసుకోవాలి. మేము మన ఇష్టం, మనకి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ కూడా వేడి చేసుకోవచ్చు, ఇదైనా చేసుకోవచ్చు.
నాకు ఎంత తెలియదు.
వేడి చేసిన తర్వాత కొంచెం ఇలా చూడండి ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి.
నాకు ఎస్బీ ఆఫీస్లో ఫోన్ లేపాడు.
కొంచెం వేడి చేస్తే మనకి బాటిల్ మూత అనేది సూదిగా అవుతుంది. చూడండి ఈ విధంగా
మెసేజ్ పెడితే వెయిట్ వెయిట్ అంటాడు.
చాలా అంటే చాలా ఈజీ.
మెంటలో ఉంటే
ఇలా
మెసేజ్ పెట్టినా
ముగ్గు ఈజీగా వేసుకోవచ్చు. చూడండి లాస్ట్ వరకు ఎన్ని విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది. ఇలా కోన్లా వస్తుంది. మీ ఇష్టం, మీరు బాటిల్ మూత కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ దీనికి ఇక్కడ కింద హోల్స్ పెట్టాను, ఇప్పుడు సైడ్కి పెడుతున్నాను. చూడండి ఇక్కడ వంపుగా ఉంది కదా, ఈ వంపు దగ్గర అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ముగ్గు అనేది నీట్గా వస్తుంది.
కాదు, ఈ రెండు ఎకరాలు ఎనభై రెండు ఎకరాలు.
ఇట్లా దీనికైతే ఒక ఐదు హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మన ఇష్టం, ఎన్ని బాటిల్స్ వేస్ట్ ఉంటే అన్ని బాటిల్స్ మనం ఈజీగా లైన్స్ వేసుకుంటే మనకి ముగ్గులు ఈజీగా వస్తాయి. దీనికి కూడా ఇది అట్ట బాక్స్ కదా, ఈ అట్ట బాక్స్ కూడా మనము సెంటర్లోకి వేసుకుంటే ఈజీగా వస్తుంది. అంటే కాల్చుకోవాలి ఇలా చూడండి ఈ విధంగా. మన ఇష్టం, మనకి ఎన్ని లైన్లు కావాలంటే అన్ని.
అదే సాగారు.
ఇలా నేనైతే ఒక రెండు లైన్స్ వేస్తున్నాను దీనికి. ఒక ఎగ్జాంపుల్ కోసం అయితే ఈ బాక్స్ మీకు చెప్తున్నాను. రెండు లైన్స్ అయితే వేసాను. ఇప్పుడు ముగ్గు వేసి చూద్దాము. చూడండి ఫస్ట్గా అయితే జెండు బాము డబ్బాతో అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి. చూడండి ఎంత ఈజీగా మనము ముగ్గులు వేసుకోవచ్చు. చూసారా, చాలా అంటే చాలా ఈజీ. లైన్లు కూడా తీసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మనం బయట డబ్బులు పెట్టి కొనుక్కునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి ఈ లిక్విడ్ బాటిల్, దీనికి రెండు హోల్స్ పెట్టు టూ హోల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికి కూడా చూడండి చూడండి ఎంత అందంగా వేసేసుకోవచ్చు ముగ్గు. చాలా అంటే చాలా ఈజీ. డబ్బులు పెట్టి కొనుక్కునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
మూడు ఇబ్బంది.
ఎంత బాగా వచ్చిందో చూడండి. లైన్స్ అయితే నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి
ఆమె
చూడండి
అంటే బోర్ అంటాడు.
అంతకంటే ఇంక మనకి ఇంకేమున్నా చెప్పండి. ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా హోల్స్ పెట్టి ముగ్గు వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఇటు సైడ్ నుంచి మనము ఇలా ఈజీగా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్ డబ్బాలతో మనమైతే చాలా అందంగా వేసేసుకోవచ్చు ముగ్గు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈజీగా ఇలాగా ముగ్గులు మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్లాస్ కూడా గ్లాస్ కూడా వేసుకున్నాం కదా, చూడండి చాలా అంటే చాలా ఈజీ. ఇది కదా మనకు కావాల్సింది. ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎంత ఈజీగా వేసుకోవచ్చో చూడండి. లాస్ట్కి వచ్చేసి కోకోనట్ బాటిల్ చూడండి. చాలా అంటే చాలా అందంగా ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా వేస్ట్గా పడేసే కంటే ఇలా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. మనం ఇంకా బయట వాకిట్లో కనుక వేసామంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ బాటిల్ అన్నిటిలో మీకు ఏ బాటిల్ గిరక ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి friends. Okay, thanks for watching. చూడండి, కింద కూడా మనము ముగ్గు అందంగా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ, రూపాయి ఖర్చు లేకుండా. చూడండి ఎంత అందంగా వేసుకోవచ్చు. చూడండి, మనము ఈ కోకోనట్ బాటిల్తో అయితే ఇంత అందంగా వేసుకోవచ్చు.